నమస్తే మిత్రులారా, మీ దగ్గర డబ్బులుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ భూముల్ని కూడా కొనొచ్చు. అది ఎట్లా, అమ్మేదెవరు అనే డౌట్లు మీకు పలుమార్లు రావచ్చు. ఈరోజు స్థానిక ఎన్నికల్లో ఏ విధంగా ఏకగ్రీవం చేసుకుంటూ కోటిని కోటి రూపాయలు పెడతా ఉన్నారో పదవుల కోసం, ఆ తీరుగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం తీసుకుంది. మరి ప్రభుత్వ భూములు ఓ 5 ఎకరాలు, 10 ఎకరాలు, 2 ఎకరాలు అమ్మితే అది వేరు, కానీ వేలకు వేల ఎకరాలు అమ్మేస్తున్నారు. దాదాపు 9300 ఎకరాలు పారిశ్రామిక భూముల్ని అమ్మకాలు పెట్టిండు ముఖ్యమంత్రి revanth reddy. మరి భూములు ఎందుకు అమ్ముతున్నావు అని ప్రతిపక్షం వాళ్ళు జోరుగా ప్రశ్నించేసరికి రాష్ట్ర అభివృద్ధి కోసం 6 గ్యారెంటీల కోసం నేను ఈ ప్రభుత్వ భూముల పారిశ్రామిక భూముల్ని అమ్ముతున్నా అని చెప్తున్నాడు ముఖ్యమంత్రి revanth reddy. అందుకనే మీ దగ్గర కొనే డబ్బులుంటే అమ్మడానికి రేవంత్ సిద్ధంగా ఉన్నాడు. అసలు ఈ కథ ఏంది? భూములు అమ్మాల్సిన అవసరం వచ్చింది? గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలు అయితే మన తెలంగాణ రాష్ట్రం పక్క రాష్ట్రం వారికి అప్పు కూడా ఇవ్వచ్చు అనేది చెప్పాడు. మరి అట్లా చెప్పినా మన తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎటుపోతుంది? తిప్పి కొడితే నెల మొత్తం 18,000 కోట్ల రూపాయలు మాత్రమే జమ అవుతున్నాయా? లేకుంటే revanth reddy తీసుకొచ్చిన ఇప్పటికే 3.5 లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎవరికి ఇచ్చిండు? ఆ పైసలు ఇచ్చుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర 6 గ్యారెంటీలు అమలు అయ్యేటివి. ఇటు అప్పులు తెచ్చింది ప్రజలకు వర్తించకుండా, నిధులు తెచ్చేది కూడా ప్రజలకు వర్తించకుండా మరి డబ్బులను ఏం చేస్తూ ఉన్నాడు? ఇప్పుడు అభివృద్ధి కోసము ప్రభుత్వ పరిశ్రమ భూములు అమ్ముతా అని చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. మరి రేపు అదేవిధంగా కేసీఆర్ కట్టిన సెక్రటరీ భూములు కూడా అట్లనే అమ్ముతాడా? చార్మినార్ని కూడా ఇదే విధంగా ఆర్థిక వ్యవస్థ సరిగా లేదంటూ చార్మినార్ని కూడా అట్లనే అమ్మేస్తారా? లేకుంటే రేపు రాబోయే రోజుల్లో కూడా గోల్కొండను కూడా అదేవిధంగా అమ్మేస్తారా? రాష్ట్రంలో ఎక్కడ ఏవైతే హిస్టారికల్ ప్లేసులు ఉన్నాయో దాన్ని కూడా అమ్మేసేటట్టే ఉన్నారు ప్రభుత్వం వాళ్ళు. అంటే వీళ్ళకి ఆగడం లేదు. రాబోయే రోజుల్లో ఇంకొన్ని ఈ చెరువుల కింద కూడా కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి, రిజర్వాయర్ల కింద కూడా కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి. ఆ రిజర్వాయర్లు మనకు అవసరమా? రిజర్వాయర్లను కూడా అమ్మిపడేద్దాం అనుకుంటూ ఆ రకం కూడా ఆలోచించే రకము ముఖ్యమంత్రి revanth reddy. ఏ ముఖ్యమంత్రికైనా కరువు భూముల్లో, కేసీఆర్ గారికి కరువు భూముల్లో పంటలు అవపడ్డాయి, రాష్ట్ర అభివృద్ధి అవపడింది. కానీ revanth reddyకి కరువు భూములకు కూడా రియల్ ఎస్టేట్ భూములు అవపడతాయి, చెరువుల కాడ పోయి నిలబడితే చెరువుల కింద భూములు అవపడతాయి, ఆయన ఏ పరిశ్రమ దగ్గర పోయి నిలబడితే ఆ పరిశ్రమ కింద ఉన్న భూములు అవపడతాయి, మూసి దగ్గరికి వెళ్తే మూసి ప్రక్షాళన పేరుతోటి మూసి పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న 83,000 కుటుంబాల కింద భూములు కూడా అవపడతాయి. మరి ఇట్లాంటి విడ్డూరమైన మనిషి మన జిందగీలో ఆడన చూసినామా? ఏడ చూడలేము. ఇక ఈయన ఆర్థిక వ్యవస్థ కోసం రాష్ట్రాన్ని అమ్మేసేటట్టున్నాడు. మరి ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? మరి ప్రభుత్వ భూములు నమ్మి వాళ్ళ జేబులు నింపుకోవాల్సిన అవసరమే వచ్చింది.
సరే, ఇక ముఖ్యమంత్రి revanth reddy కథని ఒకసారి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేయాలి మిత్రులారా. ఇక హిల్ట్ పాలసీ సీఎం రియల్ దందా చూడాలి మీరు. ఉదాహరణగా ముఖ్యమంత్రి revanth reddy అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భూముల మీద ఏ విధంగా కాన్సన్ట్రేషన్ చేశాడు, డైరెక్ట్ చేయకుండా ఏ విధంగా చేశాడు. మూసి భూముల మీద ముఖ్యమంత్రి revanth reddy గారికి కన్నుబడ్డది. ఎంత మిత్రులా అంటే దగ్గర దగ్గర 83,000 పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న కొన్ని కుటుంబాలు 100 ఎకరాలకు పైగా, కొన్ని వందల ఎకరాలకు పైగా భూములపైన ముఖ్యమంత్రి revanth reddy గారు కన్నేసిండు మిత్రులారా. ఎవరు? ముఖ్యమంత్రి revanth reddy మొదలు దీని మీద కన్నేసిండు. సెకండ్ ఏమొచ్చింది? రీజనల్ రింగ్ రోడ్ కింద వాళ్ళ స్నేహితుల భూములు కాపాడడానికి, ఆయన భూములు కాపాడడానికి revanth reddy ఆడ కూడా 750 ఎకరాలకు పైగా భూములను కాజేసే ప్రయత్నంలో revanth reddy కొంత ప్రజల్ని కూడా హింసించిండు. ఆ టాపిక్ కూడా బాగా వైరల్ అయింది ఆ మధ్యలో. ఇక మూడే పరంగా చూసుకుంటే యూనివర్సిటీ భూములు, హెచ్సి ల్యాండ్ దగ్గర దగ్గర 400 ఎకరాల భూమిని ముఖ్యమంత్రి revanth reddy గారు 10,000 కోట్ల రూపాయలకు వేలం వేసేసి ఈ యొక్క వచ్చిన 10,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇవ్వలేదు. ఆ భూములు, ఆ డబ్బును తీసుకెళ్లి మొత్తం కంపెనీ పేరుతోటి, ఏదో అన్నాడు కదా ఫార్మా కంపెనీలు తీసుకొస్తాయనే పేరుతోటి పోయి స్విస్ బ్యాంకులో దాచిన కదా. ఇక పరిశ్రమల భూములు ఇవి 9,300కు పైగా ఎకరాలు మిత్రులారా. దగ్గర దగ్గర 5 లక్షల కోట్లకు పైగా, 5 లక్షల కోట్లకు పైగా revanth reddy టార్గెట్ వేసిండు. ఎందుకంటే మీరు ఒక్కటి వినండి, ఈ భూముల అమ్మకాలన్నీ ఎందుకంటే అధికారంలో ఉండంగానే అదానీ అంబానీని మించిన కుబేరుడు అవ్వాలనేది revanth reddy కళ. రాష్ట్రంలో అతి గొప్ప కళ ఆయనకి. భారతదేశంలోనే అతి గొప్ప కుబేరుడు ఎవడని అడిగితే revanth reddy పేరే ముందుకు రావాలి. ఆ తీరిక revanth reddy పనిచేస్తూ ఉన్నాడు. ఈ మూడేళ్లలో ఉన్న భూములు మొత్తం అమ్మేసే కార్యక్రమాలు. తర్వాత ఇక కథ ఏంది, లబ్ధి పొందుతున్నది ఎవరు, ఎవరు పొందుతూ ఉన్నారు? ఇక్కడ revanth reddy అనుమల కుటుంబం. ఈ అనుమల కుటుంబం లాభం పడుతుంది తప్ప లబ్ధిదారులు 4.5 కోట్ల ప్రజలు ఏమీ కాదు మిత్రులారా. 4.5 కోట్ల ప్రజలు లాభపడడం లేదు, ప్రజలకు లాభం లేదు, వాళ్ళ కుటుంబానికే లబ్ధి ఉంది. మరి లబ్ధి ప్రజలకే ఉండి ఉండుంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఎవిడెన్స్ అన్నీ మీడియా ముందు పెట్టండి. మీడియా వాళ్ళు బ్రహ్మాండంగా దాన్ని చూపిస్తారు, మాలాంటి వాళ్ళు విశ్లేషిస్తారు. దమ్ముంటే పెట్టండి. మరి పెట్టకుండా ఈ దొంగతనాల మంత్రాలు ఎందుకు గుసగుసలు అనుకుంటూ చేసుడు అవసరమా? అవసరం లేదు కదా. ఇంకోటి చూసుకుందాం, పాలసీ పేరుతో సర్కారు స్కామ్. పాలసీ పేరు ఇదే, ఈ యొక్క హిల్ట్ పాలసీ పేరుతోటి అతిపెద్ద స్కామ్. గజం 1.5 లక్షలు ఉంటే ఇక్కడ 10,000కే ఇస్తున్నారట. అందుకని నేను అన్నా, మీ దగ్గర డబ్బులు ఉండి ఉంటుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కొనొచ్చు.
ఇక్కడ ఏముందో తెలుసా మిత్రులారా? తెలంగాణ ఫర్ సేల్. ప్రభుత్వ భూముల్ని ఒక గజం 1.5 లక్షలు ఉంటే ఆ భూముల్ని ప్రభుత్వం ఏం చేసేది? ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసము వాళ్ళు అమ్మేది. కానీ ఇక్కడ అట్లా కాదు, ఏకంగా మేము మీకు చూపెట్టాను కదా, దగ్గర దగ్గర 9,300 ఎకరాలు అమ్మేస్తూ ఉన్నారు. 5 లక్షల కోట్లకు పైగా మొత్తం పారిశ్రామిక భూముల్ని అమ్మే ప్రయత్నాలు. ఇంకో రెండేండ్లలో తెలంగాణ ఫర్ సేల్. ఎవరైనా మంచి తెలంగాణ రాష్ట్రానికి మంచి ఫిగర్ రేటు చెప్తే రాత్రికి రాత్రే రాష్ట్రాన్ని అమ్మేస్తాడు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు? కేసీఆర్ గారు ఒక మాట అంటాడు, ఏమని? కత్తి ఆంధ్రోడిదేనైనా పొడిచేది మాత్రం తెలంగాణోడే. ఈ మాట మీరు వినుంటారు. కేసీఆర్ గారు పలుమార్లు కూడా పలు సభల్లో కూడా దీన్ని చెప్పిండు. అయితే సమైక్యాంధ్ర ఉన్నప్పుడట ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం మాట్లాడాడంటే, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే గీ నిర్ణయం తీసుకున్నాం హిల్టు పాలసీని. అంటే అప్పుడే ఆంధ్ర పెత్తందారులతోటి వీళ్ళందరూ కలిసి ఒప్పుకున్నారట, మేము తెలంగాణలో ఉన్నాం, మాకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎటు వచ్చిన సంబంధం లేదు, ఎటు ఆగమైన మాకు సంబంధం లేదు, కానీ మీతో పాటు పొత్తులో కలుపుకోండి, ఈ తెలంగాణలో ఉన్న ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, పారిశ్రామిక భూములు ఏవైతే ఉన్నాయో అన్నిటిని అమ్మేద్దాం, అన్నిటిని అమ్మేద్దామని సమైక్యాంధ్ర ఉన్నప్పుడే ఆలోచించారట. అందుకనే కేసీఆర్ మహానుభావుడు తెలివితోడు ముందే చెప్పిర్రు, కత్తి ఆంధ్రోడిదేనైనా పొడిచే తెలంగాణ అంటే ఇక్కడ పొడవడానికి revanth reddy ప్లస్ ఈ 14 మంది మంత్రివర్గం వాళ్ళు ఉన్నారు కదా మిత్రులారా, ఈ 14 మంది ఆంధ్ర కత్తిని ఉపయోగిస్తూ ఉన్నారు. ఆంధ్ర కత్తిని ఉపయోగించి రాష్ట్ర ప్రజల యొక్క గొంతును కోసేటట్టుగా ఈ కత్తిని వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజల్ని నట్టేట ముంచే కార్యక్రమం ఉత్తమ్ కుమార్ రెడ్డిది. ఈయన నీటిపారుదల శాఖ మంత్రి, సిగ్గుండాలి అట్లా చెప్పుకోవడానికి. కానీ ఇక ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు అమ్మేస్తామని ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఎవరు? అసలు క్యాండిడేట్ రాలే. అసలు క్యాండిడేట్ ఎవరు? ముఖ్యమంత్రి revanth reddy గారు. అసలు క్యాండిడేట్ బయటికి రాలే, కానీ వీళ్ళు మాత్రమే చెప్తా ఉన్నారు. అంటే ఆయన వెనక ఉండి నడిపిస్తూ ఉన్నాడని అర్థం. ఇక్కడ ప్రభుత్వ భూముల అమ్మకం అంటే ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని పారిశ్రామిక భూముల అమ్ముడు కరెక్ట్ అయితే మరి రేపు కూడా పరిస్థితి బాగుండదు. అట్లా అని చార్మినార్ అమ్ముతారా? అట్లా లేకుంటే హుస్సేన్ సాగర్ కింద భూములు చాలా ఉన్నాయి, మరి ఆ హుస్సేన్ సాగర్ కింద మట్టులు పోసి ఆ నీళ్లు బయటికి తీసేసి ఆ యొక్క భూముల్ని కూడా అమ్మేస్తారా? గోల్కొండను అమ్మేస్తారా? అదేవిధంగా చార్మినార్ అమ్ముతారా? సెక్రటరియట్ ఆఫీస్ని అమ్ముతారా? లేకుంటే రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద చెరువులు, ఎన్నో చెరువులు, రిజర్వేర్లు, దాని కింద కూడా కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి, దాన్ని కూడా అమ్మేటట్టే ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy, ఈ మంత్రివర్గం వారు. మళ్ళీ సిగ్గుశరం లేకుండా మేము సమైక్యాంధ్ర ఉన్నప్పుడే దీని గురించి ముందే డిసైడ్ చేసినాం అనుకుంటే ఇక దీన్ని మించిన నమ్మక ద్రోహం ఎక్కడ ఉండదు. అందుకనే కేసీఆర్ అన్నాడు, తెలంగాణలో అవినీతి పరుల రాజకీయ నాయకులు ఉన్నారు, అట్లాంటి వాడిని పొలిమేరల దాకా గుడ్డలు కూడా తీసి కొట్టినా కూడా తప్పు లేదని కేసీఆర్ గారు ఆనాడే ఉద్యమంలో చెప్పడం కూడా జరిగింది. తెలంగాణ కోసం కొట్లాడి ప్రాణత్యాగాలకు వెనకాడని ఆ యొక్క కేసీఆర్ గారి మాటలు ఈరోజు గుర్తుకొస్తూ ఉన్నాయి.
ప్రభుత్వ భూములు దేనికోసం అమ్మాలి? రాష్ట్ర ప్రజల కోసం అమ్మాలి కదా, రాష్ట్ర శ్రేయస్సు కోసం అమ్మాలి, గ్యారంటీ అమలు కోసం అమ్మాలి. కొత్త విద్యా ఉద్యోగాన్ని పెంచేందుకు భూములు అమ్మి ఆ యొక్క ఆర్థిక వ్యవస్థని కాస్త వాళ్ళ మీద సృష్టించేటట్టు చేయాలి కానీ, వాళ్ళ మీద ఎస్టిమేట్ చేయడానికి ఉపయోగించాలి. కానీ వీళ్ళ కుటుంబాలకు ఏదో revanth reddy కల వచ్చిందట, ఆ కలల revanth reddy అంబానీ అదాని కన్నా ఒక మంచి కుబేరులకు అవుపడ్డాడట. అందుకని ఆయన ఆ విషయంలో తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ఇట్లాంటి మనుషులు ఉన్నారు మన దగ్గర, ఇట్లాంటి దౌర్భాగ్యులని ఎన్నుకున్నారు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు. మొదలే చెప్పినాం, ఓటుకు నోటు కేసులు, అవిలో చాలామంది దొంగలు ఉన్నారు, వీళ్ళందరూ క్రిమినల్ కేసులు ఉన్నాయి, బాగా క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్నాయి వీళ్ళ మీద, దయచేసి ఎన్నుకోకండి. మీకు కేసీఆర్ ప్రభుత్వం నచ్చకుంటే వేరే ప్రభుత్వాన్ని చూసుకోవడానికి పలుమార్లు చాలామంది అన్నారు. కానీ revanth reddy అది సుడిగాలి, అదో సుడిగాలి వచ్చి రాజ్యాధికారం ఎక్కిండు, ఉన్న భూములు నమ్ముతా ఉన్నాడు. అసలు విచిత్రంగా అయిపోయింది తెలంగాణ వ్యవస్థ. అమ్ముడే లక్ష్యంగా పెట్టుకున్నాడు మన ముఖ్యమంత్రి revanth reddy గారు. ఇది కథ. లబ్ధి మీకు, మనకు, ప్రజలకు కాదు, వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ మంత్రివర్గానికి, వాళ్ళ వాళ్ళకే, ప్రజల శ్రేయస్సు కాదు, ఓన్లీ వాళ్ళ శ్రేయస్సు కోసమే ఇవన్నీ నాటకాలు మిత్రులారా.